ఎలాగైతే ఇల్లు ఆర్థిక వ్యవస్థ మనకున్న కొద్దిపాటి శాలరీస్ లో ఎంత బాగా మనం సమకూర్చుకుంటామో అదే విధంగా దేశాన్ని కూడా సమ సమకూర్చగలిగే శక్తి ఒక మహిళకే ఉందని దేశ ఫైనాన్స్ మినిస్ట్రీ మన ఒక మహిళ అయిన నిర్మలా సీతారామన్ గారికి అప్పగించారంటే మహిళల పట్ల ఆయన చేస్ ఆయనకున్న గౌరవం, ఆయనకున్న నమ్మకం ఎటువంటిదో మనం అర్థం చేసుకోవాలి, ప్రజలకు చెప్పాల్సిన అవసరం. మన దేశ రాష్ట్రపతి ఐడియా ఉందా? ద్రౌపది ముర్ము ఒక ఆదివాసీ మహిళ, అంటే కుల మత భేదాలు లేకుండా ఒక ఆదివాసీ మహిళని తీసుకొచ్చి రాష్ట్రపతి స్థానంలో కూర్చోబెట్టారంటే మహిళలకు మహిళల పట్ల ఉన్న గౌరవానికి, మహిళలు సాధించగలిగే నమ్మకం ఎటువంటిది అనేది మనం మనం ప్రజలకు తీసుకుపోవాలి. అదేవిధంగా మనకంటూ ఒక వింగ్ తయారు చేసి భారతీయ జనతా పార్టీలో కూడా మహిళల్ని ముందుకు తీసుకెళ్ళాలి, మహిళలందరూ రావాలి అనే ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలో ఒక వింగ్ తయారు చేయడం జరిగింది. దాన్ని ఇంకా ప్రోత్సహిస్తూ ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ మనకి కల్పించడం జరిగింది. అంటే ఇంత దశాబ్దాలుగా కాంగ్రెస్ ఏదైతే పని చేయలేదో కొత్త పార్లమెంట్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మహిళా రిజర్వేషన్ బిల్లు మీద సంతకం చేసిన ఘనత మన నరేంద్ర మోడీ గారు. రేపు ఈ మహిళల్లో ఎంతో మంది ఎంపీపీలు, జెడ్పీటీసీలుగా బయటికి వెళ్ళాలి, వెళ్తారా లేదా? దాన్ని కూడా బేస్ చేసుకొని ఇప్పుడు మీరు పార్లమెంట్ ఎలక్షన్స్ లో మీరు తిరిగితే అది కూడా మీకు ప్లస్ పాయింట్ అవుతుంది, అది కూడా ఒక టైప్ ఆఫ్ అడ్వాంటేజ్ మీకు. ఇప్పుడు రానున్న ఈ ఎలక్షన్స్ తర్వాత అవే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అవునా కదా? సో మీరందరినీ మీరందరూ కూడా దాన్ని బేస్ చేసుకొని ఇప్పటి నుంచి తిరగడం మొదలు పెట్టండి. అది మీకు advantage, at the same time M P elections కూడా అడ్వాంటేజ్ అవుతుంది. చేస్తారు.